బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒకరు కాదు ఇద్దరు కాదు అలాగా పదుల సంఖ్యలో దాకా చేరిపోయేలాగా ఉంది ఈ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరడం, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి. దీనిపైన కేటీఆర్ స్పందిస్తూ ఉన్నారు. యాక్చువల్గా బీఆర్ఎస్ నుంచి ఏ ఏ నాయకుడు కూడా దీని మీద స్పందించేటటువంటి అర్హత లేదు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు చెప్పే మాట. ఎందుకంటే మీరు నేర్పిన విద్యయే నీరజాక్ష అంటారు కదా, అట్లా అన్నట్టు. ముఖ్యంగా కేసీఆర్ అండ్ కేటీఆర్ వీటిపైన స్పందించకపోవడమే బెటర్ అనిపిస్తూ ఉంటుంది. బట్ స్పందిస్తారు, ఎందుకంటే వెళ్తూ ఉన్నారు జనం, ఎమ్మెల్యేలందరూ కూడా కాంగ్రెస్ గూటికి చేరిపోతూ ఉన్నారు, టాప్ కేటగిరీలో ఉన్నటువంటి లీడర్స్ కూడా. ఈ సందర్భంగా ఒక ఆసక్తికర వార్త ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వలస లాగడం లేదు. రోజుల వ్యవధిలో ఎవరూ ఊహించని రీతిలో కీలక నేతలు గులాబీ పార్టీకి గుడ్ బై చెప్తూ ఉన్నారు. పోచారం శ్రీనివాసరెడ్డి, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్లు కేసీఆర్తో సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నవారు. అయితే వరుస పార్టీ ఫిరాయింపులపై ట్విట్టర్ వేదికగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ని మళ్ళీ ఎలా కౌంటర్స్ ఆయన ఫేస్ చేయాల్సి వచ్చిందో చూడండి. రెండు వేల నాలుగు రెండు వేల ఆరు సమయంలో ఇలాగే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల ఫిరాయింపులు చేసిందని, కానీ ప్రజా పోరాటాలకు తల వంచిందని చెప్పారు. హిస్టరీ మళ్ళీ రిపీట్ అవ్వడం పక్కా అని చెప్పారు. సో రెండు వేల నాలుగు రెండు వేల ఆరు వరకు మాత్రమే గుర్తు చేసినటువంటి కేటీఆర్కు ఒక నెటిజన్ ఈ విధంగా రియాక్ట్ అయ్యారు. చేసిన పాపాలు అనుభవించక తప్పదు, అప్పుడు మీ టైం ఇప్పుడు వాళ్ళది అని చెప్పేసి ట్వీట్ కరెక్ట్ చేశారనమాట. ఆయన ఓవరాల్ ట్వీట్ని కరెక్ట్ చేశారు. అంటే కేటీఆర్ పెట్టినటువంటి ట్వీట్ని మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, దాన్ని కాస్త మార్చి బూమరాంగ్ అయ్యేటట్టు ట్వీట్ చేయడం జరిగింది. రెండు వేల నాలుగు రెండు వేల ఆరు అని కేటీఆర్ చెప్పినటువంటి ఆ టైం పీరియడ్ని రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై మూడుగా మార్చి తమ ప్రభుత్వం ఉన్నప్పుడు పార్టీ ఫిరాయింపులకు పాల్పడ్డామని, తెలంగాణ ప్రజల పోరాటానికి బీఆర్ఎస్ తల వంచింది అని తెలిపాడు. హిస్టరీ రిపీట్ అయిందని తెలిపాడు. ఆనాడు టీడీపీ కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేలను మీరు తీసుకున్నారు కదా అంటూ ఫైర్ అయ్యాడు ఆ నెటిజన్. దీనికి కేటీఆర్ ఎలా స్పందిస్తారు? స్పందించలేరు. అందుకనే గతం చక్కగా ఉన్నప్పుడే భవిష్యత్ అందంగా ఉంటుంది. లేదా గతంలో చేసినటువంటి తప్పులకు రియలైజేషన్ అనేది జోడించబడితేనే భవిష్యత్తులో మళ్ళీ అవి రిపీట్ కాకుండా ఉంటాయి. అయితే కేటీఆర్కి కేవలం నెటిజన్ల వైపు నుంచే కాదు, కాంగ్రెస్ శ్రేణుల నుంచి కూడా గట్టి కౌంటర్స్ వస్తూ ఉన్నాయి. సినిమా డైలాగులతో ఆయనకి సెటరికల్గా కౌంటర్స్ ఇస్తూ ఉన్నారు. మా పార్టీ ఎమ్మెల్యేలను ఇతర పార్టీ వాళ్ళు తీసుకోవడం ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమని కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యల్ని ప్రస్తావిస్తూ సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాలోని మనం బాగున్నప్పుడు లెక్కలు మాట్లాడి కష్టాల్లో ఉన్నప్పుడు విలువలు మాట్లాడడం కరెక్ట్ కాదు అనే డైలాగ్కు సంబంధించిన వీడియోను దానికి జత చేసి ట్విట్టర్లో పోస్ట్ చేశారు. దానిపై అధికారాన్ని అడ్డుపెట్టుకుని పార్టీలను ఎమ్మెల్యేలను చీల్చింది మర్చిపోయావా కేటీఆర్, ఇప్పుడు వచ్చి నీతులు చెప్తున్నావు, ఇది కర్మఫలం, ప్రతి ఒక్కరూ అనుభవించక తప్పదు అని రాసుకొచ్చారు.